ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 90436375. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ ముందు వినాయకుడిని తాకు, నీకున్న అన్ని రకాల విఘ్నాలు తొలగిపోతాయి, నీ విజయానికి దారి కనబడుతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాట ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, గణపతిని తాకావు కదమ్మా, నిన్ను ఎవరైతే ఏడిపిస్తున్నారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, నీ యొక్క అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని నీ మనసు మీద దెబ్బ కొడుతున్నారో, నీకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారో వారందరికీ కూడా ఖచ్చితమైన కఠినమైన శిక్ష వేస్తాను బిడ్డ. ఇప్పటి వరకు నీ జీవితంలో అన్నీ కూడా అకారణంగానే జరిగాయమ్మా. ఏది కూడా నీ ప్రమేయం లేకుండానే జరిగిపోతుంది. అవమానాలు, గొడవలు, సమస్యలు అన్నీ నిన్ను చుట్టుముట్టి నిన్ను ఎంతో ఇబ్బంది పెట్టాయి తల్లి. నీ చుట్టూ ఉన్న వారు నిన్ను మోసం చేస్తున్నా కానీ నువ్వు ఎంతో నిజాయితీగా ఉన్నావు బిడ్డ. ఆ విషయం నాకు కూడా తెలుసమ్మా. ఎవరికి కూడా హాని తలపెట్టకుండా, ఎవరి సాయం కోరకుండా నీ జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు. కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళు అలా లేరమ్మా. నిన్ను ఎగతాళి చేసి వారు నవ్వుకుంటున్నారు. అంతటితో ఆగకుండా నిన్ను వారు మాటలతో బాధ పెడుతున్నారు కదా తల్లి. ఒక దెబ్బ తగిలితే దాన్ని ఓర్చుకోవచ్చు, కానీ వారి మాటలతో నిన్ను ఇంకా ఇంకా బాధ పెడుతున్నారు కదా తల్లి. వారి మాటలు మండే నిప్పుల్లా నీకు తగులుతున్నాయి కదా బిడ్డ. ఆ వేడిని నువ్వు తట్టుకోలేక కాలిపోతున్నావు. నువ్వు ఎంత ధైర్యంగా ఉందామని ప్రయత్నించినా సరే వారి మాటల వల్ల నీకు కన్నీరే మిగిలింది కదా బిడ్డ. అందరినీ నవ్విస్తూ అందరితో స్నేహభావకంగా ఉంటుంది నా బిడ్డ. అలాంటి నిన్ను చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను బాధ పెట్టి నిన్ను ఒక బండరాయిలా మార్చేస్తున్నారు. ఎదుటివారు నిన్ను చిన్నచూపు చూస్తున్నారని నీ శక్తిని నువ్వు కోల్పోతున్నావమ్మా. ఆ సమయంలో కూడా నువ్వు కోపం తెచ్చుకోకుండా నీ బాధను నీ కన్నీటి రూపంలో బయటికి పంపేస్తున్నావు. నీ గురించి తలుచుకుని దిగులుతో కూర్చుంటున్నావు కదా బిడ్డ.
నా బాధను ఎవరితోనైనా పంచుకుంటే బాగుండని అనుకుంటున్నావు. నీ బాధని ఎవరికీ కూడా చెప్పుకోనక్కర్లేదు. నీ బాధంతా నేను చూస్తున్నానమ్మా. నీ బాధకు కారణమైన వారిని, ఏడిపించిన వారిని కఠినమైన శిక్ష నేనే వేస్తాను తల్లి. నేను వారికి సరైన బుద్ధి చెప్తానమ్మా. నేను వారికి వేసే శిక్ష వారు చేసిన తప్పేంటో వారికి తెలిసి వస్తుంది. నువ్వేమిటో, నీ గొప్పతనమేమిటో వారికి తెలిసేలా నేను చేస్తాను తల్లి. ఒక్కసారి కింద పడిన నీటిని తీసుకోలేము కదమ్మా. అలాగే మాట్లాడిన మాటలను కూడా వెనక్కి తీసుకోలేము. వారు నిన్ను తిట్టిన తిట్టులను వారు పశ్చాత్తాపపడేలా నేను చేస్తాను బిడ్డా. నిన్ను ఏడిపించిన వారికి నేను బుద్ధి చెప్తాను. నీ baba తండ్రి ఊరికే వదలడు తల్లి. వారందరినీ కూడా మీ baba కి అప్పగించు. వారి గురించి నువ్వు అస్సలు ఆలోచించవద్దు, పట్టించుకోవద్దు తల్లి. జరిగిన దానిని తలుచుకుంటూ కాలాన్ని వృధా చేసుకోవద్దు. కాలం ఎంతో విలువైనది బిడ్డ. కాలానికి చాలా జ్ఞాపక శక్తి ఎక్కువ. ఏది ఉంచుకోదు, తిరిగి వారికి కర్మ రూపంలో తిరిగి ఇచ్చేస్తుంది తల్లి. నా బిడ్డను బాధ పెట్టిన వారు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. ఒకటి చెప్పనా బిడ్డ, చేతులతో చేసే పాపాల కన్నా మాటలతో బాధ పెట్టే వాళ్ళకే పాపం ఎక్కువగా చేకూరుతుంది. ఎవరైతే ఇతరులను మాటలతో బాధ పెడతారో వాళ్ళు తప్పకుండా శిక్ష అనుభవించే తీరాలి బిడ్డ. నువ్వు ఇక ఏమాత్రం కూడా బాధపడవద్దమ్మా. వారి ఆటలను నేను కట్టిస్తాను. వారు చేసిన తప్పులు తెలుసుకునే కాలం అతి దగ్గరలోనే ఉంది బిడ్డ. నువ్వు కొంచెం ఓపికతో ఉండు. అన్నీ నీ కళ్ళతోనే నువ్వు చూస్తావు. బాధ పెట్టిన వారిని చూసి ఎప్పుడు కూడా ఆలోచించొద్దు, బాధపడొద్దు. అయ్యో, ఇంకా ఎందుకు వారు పాపాలను మూటకట్టుకుంటున్నారని వారిని చూసి జాలిపడు. వారు అనుభవించవలసినవి ఎన్నో ఉన్నాయమ్మా. నువ్వు మాత్రం మౌనంగా ఉండు. ఇక నీ జీవితాన్ని కొత్తగా మొదలుపెట్టు. నేను నీ కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటాను బిడ్డా. ఎందుకంటే నువ్వు నా ప్రియమైన బిడ్డవి. ధైర్యంగా ఉండమ్మా. నేను ఎంతలా చెప్తున్నా నీ మనసులో సందేహం మెదులుతుంది కదా తల్లి. baba, నేను మరి ఎవ్వరికీ కూడా హాని చేయనప్పుడు ఎందుకు నాకే ఎందుకు ఇలా జరుగుతుందని అనుకుంటున్నావు కదా తల్లి. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. మీ జీవితంలో ఇప్పటి వరకు జరిగిందంతా కూడా మీ పూర్వజన్మ కర్మఫలమేనమ్మా. నువ్వు కూడా ఆ కర్మఫలమంతా అనుభవించేశావు బిడ్డ. ఇక అనుభవించడానికి సంతోషం మాత్రమే మిగిలి ఉంది. ఎవరైతే నీకు కష్టాన్ని ఇచ్చారో ఆయనే నీ కష్టాన్ని తీసేస్తారు. మీ జీవితంలో కానీ సంతోషాన్ని నింపుతారు తల్లి. నీ జీవితం అంతా కూడా శుభకరంగా ఉంటుందమ్మా. నీ sai తండ్రి ఆశీస్సులతో పాటు గణపతి యొక్క ఆశీస్సులు కూడా నీకుంటాయి బిడ్డ. ఆనందంగా సంతోషంగా ఉండమ్మా. నేను గణపతిని తాకమనగానే ఏమీ ఆలోచించకుండా తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో బిడ్డ, నీ మనసులో బాధ నాకు అర్థమవుతుంది. baba, ఎన్నో సంవత్సరాల నుంచి నాకు సంతానం కావాలని నన్ను వేడుకుంటున్నావు కదా బిడ్డ.
సంతానం కోసం పరితపిస్తున్నావు కదమ్మా. సంతానం కలగలేదని ఇంట్లో వాళ్ళు బయట వారు నిన్ను సూటిపోటిన మాటలు అంటూ ఉంటున్నారు కదా తల్లి. బతుకు మీద ఆశ కూడా పోతుంది కదా బిడ్డ. ఎంతో బాధపడుతున్నావు, కన్నీరు కూడా కారుస్తున్నావు. కానీ నువ్వు అలా బాధపడ్డం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు తల్లి. నీకు సంతాన యోగం ఉందమ్మా, నీకు సంతానం తప్పకుండా కలుగుతుంది. ఎంతోమంది బిడ్డలకు నేను సంతానం ఇచ్చాను. నా ప్రియమైన బిడ్డము నీకు నేను సంతానం ఇవ్వకుండా ఎలా ఉంటాను బిడ్డ? నీకు తప్పకుండా మంచి సంతానాన్ని అందిస్తానమ్మా. నువ్వు ఎవరి మాటలు కూడా పట్టించుకోకుండా నీ జీవితాన్ని ఆనందంగా గడుపు బిడ్డ. రాబోయే రోజుల కల్లా నీకు సంతానం కలిగి సంతోషంగా ఉంటావమ్మా. గణపతిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఆశ వదులుకున్న ఎన్నో పనులు నీకు ఆశ్చర్యం కలిగిస్తూ ముందుకు జరుగుతాయి తల్లి. ఆ పనులన్నీ కూడా విజయవంతమైతుంది. ఒక్కసారి ఆ పనులన్నీ కూడా విజయవంతమైతే ఎలా ఉంటుందో ఊహించుకో బిడ్డ. ఎంతో ఆనందంగా ఉంటుంది కదమ్మా. అదే నిజమవుతుంది తల్లి. నువ్వు అనుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటిగా జరుగుతాయి, నిన్ను ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఎందుకంటే ఈ రోజు నుంచి నీ తలరాత మొత్తం కూడా మారింది బిడ్డ. నీ తలరాతలో ఈ రోజు నుంచి అంతా మంచి జరిగేలా రాసిపెట్టింది. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి తల్లి. నువ్వు ఏ రకమైన జీవితాన్ని కోరుకున్నావో అది తప్పకుండా ఏర్పడుతుంది. నువ్వు చెయ్యాలనుకున్న పనులు మొదలుపెట్టి ఆగిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు పూర్తవుతాయి తల్లి. నువ్వు అనుకున్న దానికంటే నీకు ఎంతో పేరు ప్రతిష్టలు చేకూరుతాయమ్మా. ఆశ్చర్యపడే సంఘటనలు ఎన్నో జరుగుతాయి తల్లి. అందుకోవడానికి సిద్ధంగా ఉండమ్మా. గణపతిని తాకిన నీకు నువ్వు ఏ పని చేసినా ఆటంకాలు లేకుండా, విఘ్నాలు కలగకుండా ఆ గణపతి చూసుకుంటాడు తల్లి. నువ్వు ఏ పని మొదలుపెట్టినా నా నామస్మరణంతో పాటు గణపతిని కూడా ప్రార్థిస్తే నువ్వు అనుకున్న పని అనుకున్నట్టుగా తప్పకుండా విజయం సాధిస్తావు బిడ్డ. గణపతిని తాకిన నీకు అష్టైశ్వర్యాలతో, మీ కుటుంబం బంధువర్గాలతో, ఆయురారోగ్యాలతో తులతూగితో సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు వినాయకుడిని తాకిన వారందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.